జంగారెడ్డిగూడెం పట్టణంలోని పెన్షన్దారులకు జూలై 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నామని మున్సిపల్ కమిషనర్ N. నరేంద్ర కుమార్ తెలిపారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో సచివాలయ సిబ్బందితో శుక్రవారం కమిషనర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని 10 సచివాలయాల పరిధిలో 4960 మంది పెన్షన్దారులు ఉన్నారని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జూలై 1వ తేదీన ఒక్కో పెన్షన్దారుడికి 7,000 రూపాయలు అందించేందుకు 3,42,33,000 రూపాయల నగదును కేటాయించారని అన్నారు. ఈ నగదును సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో లబ్ధిదారులకు అందించేందుకు చర్యలు తీసుకున్నామని కమిషనర్ స్పష్టం చేశారు. లబ్ధిదారులు తమకు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ మేనేజర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ పురపాలక సంఘం పరిధిలో 1వ తేదీ జూలై 1 నుంచి పెంచిన పెన్షన్లు ఇంటింటికి వచ్చి సచివాలయ సిబ్బంది పంపిణీ చేయడం జరుగుతుంది. పురపాలక సంఘం పరిధిలో 4960 పెన్షన్లు 3,42,33,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. 10 సచివాలయ పరిధిలో. ఈ 10 సచివాలయ పరిధిలో సచివాలయ సిబ్బంది మరియు మన ఆఫీస్ సిబ్బంది, అంగన్వాడీ వాళ్ళతో పంపిణీ చేయడం జరుగుతుంది. కావున పెద్దలందరూ కూడా ముసలి ఓఏపీలు కానీ, వీడియోలు కానీ, చేనేత కానీ, మొత్తం అన్ని రకాల పెన్షన్లు దారులు కూడా ఇంటి దగ్గరే ఉండి 1వ తేదీ పెన్షన్ తీసుకోవాలి. ఎందుకనంగా ఈ నెల నుంచి జూలై నుంచి 4,000 రూపాయలు ప్రభుత్వం వారు చెప్పిన ప్రకారం 3,000 పెన్షన్ని 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి పెంచిన మొత్తం 1,000 రూపాయలు, 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 రూపాయలుగా చెల్లించడం జరుగుతుంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఉండి ఇంటి దగ్గర 1వ తేదీ తీసుకొని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నాను. ఈ పింఛన్ల పంపిణీ కూడా మన గౌరవ శాసనసభ్యులు, తదుపరి కౌన్సిలర్లు మరియు లీడర్లు అందరూ కలిపి ఒక పండగ వాతావరణంలో ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, పెద్దలందరూ కూడా ఐరిష్ ద్వారా కానీ బయోమెట్రిక్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అట్లా బయోమెట్రిక్ పడని సమక్షంలో ఐరిష్ ద్వారా కంటి నుంచి ఐరిష్ స్వీకరించి పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదుర్దాపడద్దు, అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఓపికతో 1వ తేదీ తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాను.